హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక మాట చెప్తా ఫ్రెండ్స్, ఒకరిని నాశనం చేయాలి అని దుర్బుద్ధి ఉన్నవాడు చివరకు వాడే నాశనం అయిపోతాడు. అదే కర్మఫలం. ఎందుకంటే ఈ విషయం నాకు అనుభవం అయింది ఫ్రెండ్స్. ఎంతలా అంటే అంతలా నన్ను బాధ పెడితే నేను ఎంత అనుభవించినా అనేది నాకు తెలుసు. కానీ కర్మఫలం ఏంటంటే నన్ను ఒక ఆడమనిషి అని కూడా చూడకుండా బాధ పెట్టిండ్రు. కానీ నా ఉసిరి తలిగిందండి. అందుకే నా గుండెలో బాధ ఉండి నేను ఇట్లా మాట్లాడుతున్నా. ఎంతలా అంటే అంతలా నా ఉసిరు తలిగింది. వాళ్ళు మాట్లాడిన మాటలకు నా ఉసిరు తగిలింది. దేవుడు వాళ్ళని చూసిండు, కర్మఫలం అనుభవించారు. కానీ అనుకోలేదు వాళ్ళు ఇట్లా చేసినా కూడా వాళ్ళు ఏం చేయరు, వాళ్ళను ఇది అది అంటే మేము ఏం చేయలే, కానీ దేవుడే చూసిండు. అట్లుంటుంది కర్మఫలం అనేది, అట్లుంటుంది. ఎందుకంటే ఎవరినైనా దూషించకూడదు, వాళ్ళను ఏడిపించకూడదు, బాధ పెట్టకూడదు మాటలతోటి. మాటలు అన్నవాళ్ళు బాగానే ఉంటారు ఇప్పుడు అన్నప్పుడు, కానీ అనుభవించిన వాళ్ళ బాధ అనేది అది అనుభవించితేనే తెలుస్తుంది. అందుకే అలా అన్నవాళ్ళు సంతోషపడ్డారు. అప్పుడు నేను బాధపడ్డా చాలా చాలా. అన్ని దేవుడా నువ్వే చూడు అన్న, కానీ దేవుడు చూసిండు. అయినా కూడా వాళ్ళకు అర్థం అవుతలేదు. చూద్దాం ఇంకేం చేస్తారో చూద్దాం అని అనుకుంటున్నా. కానీ నన్ను తిట్టిన వాళ్ళని నేను తిట్టదలుచుకోలే. ఇప్పుడు ఏదైనా నన్ను తిట్టిన వాళ్ళని నేను అసలు తిట్టా. దేవుడా చూడు తండ్రి నువ్వే అని దేవునికే దండం పెట్టుకుంటున్నా, దేవుడికే వదిలేస్తున్నా పాప పుణ్యాలన్నీ. ఎవరైతే నన్ను తిడతారో, ఎవరు నన్ను నా వెనకాల శాపనార్థాలు పెడతారో అన్నీ ఆ భగవంతునికే వదిలేస్తున్నా. ఎందుకంటే తిట్టిన వాళ్ళని తిరిగి తిట్టకూడదు, కొట్టిన వాళ్ళని తిరిగి కొట్టకూడదు, అంత దేవుడికే వదిలేయాలి. ఆ భగవంతుడు తప్పకుండా చూస్తారు తప్పేంటి న్యాయం ఏంటి అనేది. అందుకే తిట్టిన వాళ్ళని తిట్టను, కొట్టిన వాళ్ళని కొట్టను అన్నట్టు భగవంతుడా నువ్వే అని దేవుని ముందు మోకరిల్లి నేను ఏడ్చిన రోజులు ఉన్నాయి. కర్మఫలం అనేది ఏ రూపకంగా ఎవరికి వస్తుందో తెలియదు. చేసిన తప్పులకు శిక్ష భగవంతుడు తప్పకుండా విధిస్తాడు. నన్ను అట్లా అన్నోళ్ళకు విధించాడు, ఇంకా అనే వాళ్ళకు కూడా విధిస్తాడు. నేను కూడా ఎవరినైనా దూషించిన వాళ్ళను నేను మాటలు అన్నా కూడా అట్లాంటివి నాకు కూడా వస్తుంది. ఎవరికైనా తప్పదు అది, నేనైనా ఇంకెవరైనా. అందుకే చాలా చాలా బాధ పెట్టిర్రు, కానీ అట్లా చెయ్యను నేనైతే. నన్ను తిట్టేటోళ్ళు తిట్టుకోండి, కొట్టుకునేటోళ్ళు కొట్టుకోండి, నేను చిరునవ్వు నవ్వుకుంటే ఉంటా అని నేను ఎవరిని శాపనార్థాలు పెట్టను, ఎవరిని ఏమనను. అంటే తిట్టే వాళ్ళు ఉండాలి, మనల్ని ఎంత తిడితే పడే అంత ఓపిక ఉండాలని పెద్దలు చెప్తారు కదా. అందుకే అంతకుముందు నేను పట్టించుకునేదాన్ని, వీళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు, కానీ ఇప్పుడు అట్లా ఎవ్వరేమనుకున్న భగవంతునికే చూస్తాడు, దేవుడే చూస్తాడని వాళ్ళని దేవుడే ఇవాళ కాకపోతే రేపైనా శిక్షిస్తాడు. దేవుని చేతిలోనే పెడుతున్నాను, నన్ను ఎవరు ఏమన్నా అని నవ్వుకుంటూ నేనే వెళ్ళిపోతున్నా. ఆ దేవుడు కంపల్సరీ చూస్తాడు. ఓకే ఫ్రెండ్స్, నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. నేను అనుభవించిన కాబట్టి ఈ బాధతోటి మాట్లాడిన అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ప్లీజ్ అండి, my channel support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.